Welcome to one Nation News. Dharmavaram మాజీ శాసనసభ్యులు గోనుగుంట్ల సూర్యనారాయణ గారి జన్మదిన వేడుకలను ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు అభిమానులు. మా అభిమాన నాయకుడు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి అంటూ ధర్మవరం నియోజకవర్గంలో రక్తదాన శిబిరాలు, దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, జిల్లా వ్యాప్తంగా కేకులు కట్ చేసి గోనుగుంట్ల సూర్యనారాయణ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. సూర్య అన్న అంటే మాకు కనిపించే ప్రత్యక్ష దైవమని, ఆయన ఎక్కడ ఉన్నా మా పట్ల ఎప్పుడు కుటుంబ పెద్దగానే వ్యవహరిస్తూ మా క్షేమం కోరుకునే వ్యక్తి మా సూర్య అన్న అని ధర్మవరం నియోజకవర్గ ప్రజలు తెలిపారు. ధర్మవరం, ముదిగుబ్బ, బత్తలపల్లి, తాడిమర్రి మరియు ధర్మవరం రూరల్ మండలాల్లో సూర్యనారాయణ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అధికారం ఉన్నా లేకున్నా మేము అభిమానించే, మమ్మల్ని ప్రేమించే మా నాయకుడు గోనుగుంట్ల సూర్యనారాయణ గారిని తెలిపారు.
మన అన్న గోనుగుంట్ల సూర్యనారాయణ గారు ధర్మవరం ఆరాధ్య దేవుడు. మన అందరి మధ్య ఉండి మనతో ఉండింటే ఇంకా బాగుండేది. ఈ శుభ సందర్భంలో లేని లోటు మనకు దేవుడు ఎప్పుడు కల్పిస్తాడు, ఎప్పుడు మనందరి మధ్యలోకి వస్తాడు ఆయన కోరుకుంటున్నాం రావాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ధర్మవరం ప్రజల మనోభావాలు దెబ్బతినక ముందే ఆయన మనందరి మధ్యకి వచ్చి మనందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. జై సూర్యనారాయణ అన్న గారికి.
ధర్మవరం ప్రజల అభిమాని అయినటువంటి గోనుగుంట్ల సూర్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అన్నగారి వ్యక్తిగత కార్యాలయంలో కేక్ నిర్వహించడం జరిగింది. అభిమానుల మధ్య అన్నగారు రాజకీయంగా ఉన్నా లేకున్నా అన్నగారి మీద ఉండే అభిమానంతో ఈరోజు కార్యకర్తలు, నాయకులు, ప్రజలు స్వచ్ఛందంగా ఇచ్చేసి అన్నగారి కేక్ కట్ చేయడం జరిగింది. అలా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బ్రెడ్లు అన్నగారి జన్మదినాన్ని పురస్కరించుకొని బ్రెడ్లు పంచడం జరుగుతుంది. అలాగే బాబా గుడిలో కూడా అన్నగారికి పూజ నిర్వహించడం జరుగుతుంది. అలాగే సాయంకాలం శివాలయంలో కూడా చెరువుకట్ట దగ్గర శివాలయం దగ్గర కూడా ద్వారకా స్వామి ఆధ్వర్యంలో కూడా పూజలు నిర్వహించి పల్లకీ సేవ నిర్వహించడం జరుగుతుంది. తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందని మన నాయకులు, కార్యకర్తలు ప్రజలకు తెలియజేయడం అనేది. జై సూర్యన్న, జై జై సూర్యన్న.
అన్న ప్రజాశ్రేయస్సు ఏ విధంగా కోరుతారో ఈ సందర్భంగా అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడే అన్న ఎక్కడ ఉన్నా అన్న అభిమానులు మాత్రం ధర్మంలో ఇంకా భద్రంగా ఉన్నారని ఈ శుభ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అన్న జన్మదినోత్సవం శుభ సందర్భంగా మాన్యశ్రీ గోనుగుంట్ల సూర్యనారాయణ అన్న గారికి మరొక్కసారి అభిమానులందరి తరపున జన్మదినోత్సవ శుభాకాంక్షలు. జై హో సూర్యనారాయణ అన్న, జై హో సూర్యనారాయణ అన్న, జై హో నాయక, జై హో నాయక.
జన్మదిన శుభాకాంక్షలు. ధర్మవరం నియోజకవర్గం అన్నదాతకు ఆయన లేని లోటు చాలా ఉన్నది కాబట్టి ఆయన మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని కోరుచున్నాను. ప్రజల మధ్యలో ఉండే నాయకుడు, ప్రజల కోసం పనిచేసే నాయకుడు, నిస్వార్థంగా పనిచేసే నాయకుడు. ఆయన అన్ని విధాలా ఆదుకున్నాడు కాబట్టి ఆయన అవసరం చాలా నియోజకవర్గంలో ఉన్నది. కాబట్టి ఆయన తిరిగి మనకి ధర్మవరానికి తిరిగి మరి ఎమ్మెల్యేగా, మంత్రిగా కావాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ధర్మవరం ప్రజల ఆరాధ్య నాయకుడు, అభిమాన నాయకుడు అయినటువంటి శ్రీ గోనుగుంట్ల సూర్యనారాయణ గారు, ధర్మవరం మాజీ శాసనసభ్యులు, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన వ్యక్తిగత కార్యాలయం వద్ద అభిమానులంతా కూడి ఆయన జన్మదిన కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. అలాగే పలు సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. రక్తదాన శిబిరం కావచ్చు, ఆసుపత్రిలో బ్లడ్ల పంపిణీ కావచ్చు, మిగతా దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు కావచ్చు, అన్నదాన కార్యక్రమాలతో ఇలా ఈరోజు మొత్తంగా ధర్మవరం అంతా పండుగ వాతావరణాన్ని పురస్కరించుకొని ధర్మవరంలో సూర్య అన్న అభిమానులంతా కూడా ఓ పెద్ద ఎత్తున ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని, ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ జై సూర్యన్న, జై జై సూర్యన్న.
నేత, ధర్మవరం ప్రజల ఆరాధ్య దైవం మాన్యశ్రీ గోనుగుంట్ల సూర్యనారాయణ అన్నగారి జన్మదినం సందర్భంగా ఈపొద్దు మేము దేవాలయంగా భావించే మా అన్న కార్యాలయంలో ఈరోజు ఆయన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు అన్న వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయంటే ప్రతి ఒక్కరూ ఎంత సంతోషంగా వస్తున్నారంటే అన్నగారు ధర్మవరానికి ఒక్కసారి వచ్చిపోతే ఇంతకు పదింతలు రెట్టింపు ఆనందం అవుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా ఆప్యాయంగా చాలా రోజుల తర్వాత కలుసుకున్నామని చాలామంది తన కష్ట నష్టాలు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా ముందుకు కూడా ఏదో కార్యక్రమాలు పెట్టాలని అన్నగారిని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై సూర్యన్న.
పురం సూర్యన్న జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా ఈరోజు ధర్మారంలో లేని లోటు అన్న సూర్యన్న, మన సూర్యన్న ధర్మారంలో లేని లోటు ఈరోజు కనపడుతుంది. ఆయన సేవలు ఎంతో అవసరము ధర్మవరము. ఏదో ఒక్క తూరి, నెలకొక్క తూరైనా వచ్చి ఆయన అట్లా పలకరించి కొంచెం కూర్చొని పోతే బాగుంటుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై సూర్యన్న.
ఇట్లా జన్మదిన శుభాకాంక్షలుగా వంద జరుపుకోవాలా, ఆయనంగా బాగుండాలా అని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా అభిమాన నాయకుడు, మా ఇష్ట దైవమైన గోనుగుంట్ల సూర్యనారాయణ అన్న గారికి ఈరోజు జన్మదినం సందర్భంగా మేము ఆ పార్టీ ఆఫీస్ దగ్గర, ఆయన పర్సనల్ ఆఫీస్ దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది. జనసందోహంలో ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాము. అందరికన్నా ముందు అన్న హ్యాపీ బర్త్డే టు you అన్న సూర్య అన్న, మా అందరి తరఫున మీకు హ్యాపీ బర్త్డే చెప్తున్నాం అన్న.
Happy birthday, happy birthday అన్నా సూర్యన్న. నీకు బర్త్డే కోసము మేము వైజాగ్ నుంచి సస్తా బస్తా నరసరాపురం బండిలో వచ్చేసిన. అందుకోసం ఇంతమందిలో నేను కూడా ఇప్పుడు కలిసినానంటే నాకు చాలా ఉల్లాసంగా ఉంది. నువ్వు సంవత్సరం సంవత్సరము ఏడాదికి ఒకసారి బర్త్డే చేసుకోవాలా, ధర్మారానికి రావాలా, నువ్వు మాకందరికీ కనపడతా ఉంటే మాకు కూడా సంతోషంగా ఉంటుందని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.